ఏదైనా సరే మ్యాక్సిమం పబ్లిసిటీ వచ్చే ఈవెంట్ ఏదైనా ఉంటే కనుక ఆ క్రెడిట్ని, అడ్వాంటేజ్ని ఎలా తీసుకోవాలి అనే విషయంలో చంద్రబాబు దగ్గర ఒక డిఫరెంట్ గేమ్ ప్లాన్ ఉంటుంది. గూగుల్ లాంటి ఇన్వెస్ట్మెంట్ తెచ్చేసాము అని చెప్పుకుంటున్నారు కదా ఇప్పుడు విశాఖకి. ఆ ఈవెంట్లో సంతకాలు పెట్టే కార్యక్రమంలో అనౌన్స్ చేసే సందర్భంలో చంద్రబాబు ఉన్నారు, ఆయన తనయుడు లోకేష్ IT మంత్రి కాబట్టి ఆయన కూడా ఉన్నారు. స్టేక్ హోల్డర్స్గా ఆర్థిక మంత్రి, టెక్నాలజీ వ్యవహారాలు ఇవన్నీ చూస్తున్న అశ్విని వైష్ణవ్ ఉన్నారు. ఏపీకి సంబంధించి పవన్ కళ్యాణ్ మాత్రం కనిపించాల. మరి చారిత్రాత్మక సందర్భం, అసలు భవిష్యత్తును మలుపు తిప్పే పరిణామం అనుకున్నప్పుడు ప్రభుత్వం తరపున ప్రతినిధిగా దట్టు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కూడా ఉండి ఉండాలి కదా. ఒకవేళ ఆయనకి సంబంధించిన శాఖల వ్యవహారాల్లోనే పవన్ కళ్యాణ్ పాల్గొనాలి అని అనుకుంటే గనక మరి కర్నూలు ప్రధాని టూర్లో కూడా ఉండకూడదు కదా. అది కూడా పారిశ్రామిక వ్యవహారాలకు సంబంధించిన, పెట్టుబడుల వ్యవహారాలకు సంబంధించిన విషయమే కదా. టీజీ భరత్, చంద్రబాబు, ఎప్పట్లాగే లోకేష్ చూసుకునే వ్యవహారం కదా. కానీ అక్కడ ఎందుకున్నారు? ఎందుకంటే ఆయన కూటమి భాగస్వామి కాబట్టి, ఆయనకి కూడా ఫోకస్ ఉండాలి కాబట్టి, పైగా మోడీకి ఆయన మీద గుడ్ లుక్స్ ఉన్నాయి అనుకుంటున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ అక్కడికి తీసుకెళ్ళి ఉంటారు. అదే క్రెడిట్ అంతా, అడ్వాంటేజ్ అంతా, పబ్లిసిటీ అంతా తనకి తన తనయుడికి రావాలి కాబట్టి ఢిల్లీ తీసుకెళ్ళలేదు అని అనుకోవాలా?